ఇదిగో నీ డైవర్స్ పేపర్స్. నేను లేకుండా నువ్వు ఎలా బతుకుతావో చూస్తాను.
ఇదిగో తీసుకో. నేను లేకుండా నువ్వెలా బతుకుతావో నేను చూస్తా. Excuse me madam. ఏంటి ఈయనకు తెలిసిపోయిందా?
ఏంటి నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావా? ఇంటి దగ్గర ఏ పని చేయలేవు, ఏం బిజినెస్ ఏంటి?
నేను ఏ పని చేయకర్లా. ఈ చూసావా, ఈ తడి పొడిగా కలుపుకొని ఈ మెషిన్ లో వేస్తే చాలు, నాకు ధూప్ స్టిక్ రెడీ అయిపోతుంది. ఇలాంటివి రోజు మూడు నాలుగు కేజీలు చేస్తా, నాకు చాలా ప్రాఫిట్ కూడా వస్తుంది.
అమ్మో, ప్రాఫిట్ గట్టిగానే ఉంది.
ఇంతకీ నువ్వెందుకు వచ్చావో ఇక్కడికి?
నేను బిజినెస్ చేయడానికే వచ్చాను. ఇది చూస్తున్నావా క్యాంఫర్ పౌడరు? దీంతో మనకి జస్ట్ ఇందులో వేసి ప్రెస్ చేస్తే చాలు. చూసావా, ఇలాంటివి మనకి రోజుకి టూ టు త్రీ కేజెస్ ప్రాఫిటే ప్రాఫిట్ నాకు.
ఇప్పుడు మీరు చూస్తున్నది పెన్సిల్ మేకింగ్ మెషిన్ అండి. మనకి రా మెటీరియల్ అయితే ఇలా వస్తుంది. దానికి గమ్ అప్లై చేసి మనం ఈ మెషిన్ లో పెడితే ఫైనల్ ప్రొడక్ట్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. జస్ట్ వన్ అవర్ లోనే ఫోర్ ఎయిటీ పెన్సిల్స్ వరకు రెడీ చేసుకోవచ్చు. అదే per day around two thousand pencils కూడా తీసుకోవచ్చు. అండ్ ఒక బెనిఫిట్ విషయం ఏంటంటే వీళ్ళే మన అవుట్పుట్ ప్రొడక్ట్ కూడా వీళ్ళే పర్చేస్ చేస్తారు. సో దానివల్ల మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అంతేకాదండి, వీళ్ళ దగ్గర కాటన్ విక్స్ మేకింగ్ మెషిన్ కూడా ఉంది. volaa enter prises వీళ్ళ దగ్గర టెక్నికల్ సర్వీస్ మేనేజ్మెంట్ టీమ్ ఉండడం వల్ల మీకు ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే రిసాల్వ్ కూడా చేస్తారు. మరి లేట్ చేయకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి.